నిస్వార్థం నిలువెత్తు షర్మిల రూపం, ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
కష్టంలో ఉన్న తోబుట్టు కోసం ఆనాడే చేసింది మరువని త్యాగం.
ఆనాడే చేసింది మరువని త్యాగం.
తండ్రి లేని బాధనంత గుండెలోన దాచేసి, తను కన్నా పసిబిడ్డలనింట్లోనే వదిలేసి,
ప్రజల కొరకు పయనమాయరా, పాదయాత్ర చేసి చరిత్ర రాసెరా. ఓ రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
పేషెంట్లు పోతే తక్కువ రేట్లకే వైద్యం అందించేటువంటి సేవ చేస్తున్నాడు. మరి ఇట్లాంటి మన నుంచి పోటీ చేస్తున్నాడు. మేము సిపిఎం, సిపిఐ కూడా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నాము. సార్ మీనాక్షి నాయుడు మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు. మరి ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఎన్నుకుంటే వాళ్ళు కాదు, మనం మోసపోయినట్ల. వాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. ఈరోజు నరేంద్ర మోడీ దాదాపు 10 సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఈ 10 సంవత్సరాల్లో దాదాపు 1 లక్ష మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆయన రైతులకు ఎంత సాయం చేస్తున్నారు? కేవలం 6,000 రూపాయలు. ఈ 6,000 రూపాయలతో ఏమైనా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కనీసం రైతు రుణాలు 2 లక్షల వరకు మాఫీ చేయండి అని గత 10 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం మేము. కానీ నరేంద్ర మోడీ అవి పట్టించుకోవడం లే. కానీ కొద్ది మంది పెట్టుబడిదారులు, ఒక 50 మంది పెట్టుబడిదారులకి దాదాపు 15 లక్షల కోట్లు మాఫీ చేసినాడు నరేంద్ర మోడీ. అంటే రైతుల మీద ప్రేమ లేదు నరేంద్ర మోడీకి, బీజేపీ పార్టీకి రైతుల మీద ప్రేమ లేదు. ఢిల్లీలో చూసినాం, రైతులు పెద్ద ఎత్తున పోరాడుతున్నారు. ఎందుకు పోరాడుతున్నారు? ఈ రోజు మన మోటార్లకి మీటర్లు బిగియమని చెప్పింది ఎవరు? నరేంద్ర మోడీ. రేపు పార్థసారథి గెలిస్తే మన మోటార్లకి మీటర్లు, మరి నరేంద్ర మోడీ ఒత్తిడి మేరకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మోటార్లకి మీటర్లు పెట్టి మనల్ని కరెంటు బిల్లు వసూలు చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి, ఇంకొక పక్క చంద్రబాబు నాయుడు, ఇద్దరు కూడా ఈరోజు నరేంద్ర మోడీని మోసుకొని తిరుగుతున్నారు మన రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన బాబు గారు రెండవ శిష్యుడు. ఇప్పుడు ఆయన మొదటి శిష్యుడు, ఇప్పుడు రెండవ శిష్యుడు. హోదా ఇస్తామన్నారు, వెనకబడిన ప్రాంతాలు ప్యాకేజ్ ఇచ్చి సాగునీటి ప్రాజెక్టులు కట్టిస్తామన్నారు. ఇప్పుడు డబ్బులు లేవు.